సంగారెడ్డిలో సద్భావన ఫోరం ఆధ్వర్యంలో భారత ప్రజాస్వామ్యంలో మన బాధ్యతలపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని TNGOs భవన్లో సద్భావన ఫోరం అధ్యక్షులు R. Venkateswarlu, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ మొయిజుద్దీన్ ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్య అతిథిగా జమాతే ఇస్లామీ హింద్ డైరెక్టర్ జనాబ్ హమీద్ ఖాన్ సాహబ్ మరియు సయ్యద్ సాబేర్ అలీ, బీరయ్య యాదవ్, అనంతయ్య, డాక్టర్ కూనవేణు, హస్మతుల్లా ఖాన్, MG Anwar, TPTF Somashekar మరియు పట్టణ ప్రముఖులు, వక్తలు పాల్గొన్నారు.
పక్కన కూర్చుని పెట్టేవాళ్ళు తిరిగి వాళ్ళ తరఫున ఆ మాటనే మొత్తం తిరగడం జరిగింది.
కంటిన్యూ చేసే దిశగా మనమంతా కృషి చేయాలి. సద్భావన ఫోరం లాంటి సంస్థల ద్వారా అందరినీ ఒక దగ్గర చేర్చి ఒక రౌండ్ టేబుల్ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కాన్సెప్ట్ను ముందుకు తీసుకోవాలన్న ఆలోచనను మేము TPTF సంగారెడ్డి జిల్లాగా మేము ఖచ్చితంగా అభినందిస్తున్నాం. Congratulations sir. And మనమందరూ కూడా రాబోయే సమాజాన్ని, మన భవిష్యత్ తరాలను ఒక సన్మార్గం వైపు మత సామరస్యంతో కూడినటువంటి సమాజాన్ని నిర్మించే దిశగా మనమంతా మన భవిష్యత్ తరాలను తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
సార్తోని నేను కూడా అదే వృత్తి చాలా సంవత్సరాల నుంచి సార్కి పరిచయం, ఎన్నో కార్యక్రమాల్లో సారు నేను పాల్గొంటాను, మాట్లాడతాను. నిజానికి ఒక మాట అన్నారు, లౌకిక అది లేకుండా సామరస్యానికి ఎలా ఈ భారతదేశం అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి కలిసి మెలిసి ఉండే సంస్కృతి మన భారతదేశం. కానీ
రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. అయితే నాకు మామూలు ఫోన్లో వాట్సాప్లో ఇన్విటేషన్ వచ్చింది, ఎవరైనా తెలియదు. తర్వాత మళ్ళీ ఫోన్లో చాట్.
ఆ గొప్ప దేశంలో పుట్టి ఈరోజు చాలా సంతోషపడాల్సింది ఏంటంటే, ఇన్నిగాన కులాలున్నాయి, ఇన్నిగాన మతాలున్నాయి, ఇన్ని రకాల వైషమ్యాలు ఉన్నా కానీ ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి గొప్పతనం మన భారతదేశంలో. అంటే భారతదేశం అంటేనే ఒక పుణ్యదేశంలో ఉంటున్నది మనము చాలా గర్వపడాలనే విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి, ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఏంటంటే మన ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజలకు సంబంధించినటువంటి దాని మీద ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు ఈరోజు ఏం చేస్తున్నాయి అనేటువంటి దాని మీద కూడా మనం ప్రశ్నించాలనేటువంటి దాని మీద కూడా మనం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. దాంతోపాటు ఇంకోటి మనం మన భారతదేశంలో గొప్ప రాజ్యాంగం ఏంటంటే, మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప రాజ్యాంగం ఏంటంటే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు సుదీర్ఘంగా ప్రపంచంలో అన్ని దేశాలకు సంబంధించిన దాన్ని తీసుకొచ్చి మన భారతదేశానికి అన్వయించినటువంటి గొప్ప రాజ్యాంగం ఉన్నటువంటి దేశం, ప్రపంచంలోని గొప్ప దేశం మన భారతదేశం.
డెమోక్రసీని కాపాడుతున్నాయా? నెక్స్ట్ ప్రజలు, మతాలు, ఆ దేశంలోని మత సంస్థలు, హిందూ మత సంస్థ కానీ, ఇస్లాం కానీ, క్రిస్టియానిటీ కానీ, మైనారిటీ సంస్థలని జైన బౌద్ధం చేస్తున్నాయా? ఏ రకమైనటువంటి ఆ ప్రార్థన మందిరాలలో ఆ మానవులకు ఏం బోధిస్తున్నారు, ఏం సందేశం ఇస్తున్నారు?
ఇంతకుముందు చెప్పినట్టు చెడు అలవాట్లు, మంచి అలవాట్లు, దేవుడు, దయ్యము, సైతాన్ ఇదే చెప్తున్నాయా? మనుషులను ఏమన్నా ఓ కొత్త రకంగా తీసుకొస్తున్నాయా? ఇదంతా కూడా రెస్పాన్సిబిలిటీ. కేవలం పాలిటిక్స్ను, జ్యుడిషియరీని, ఎగ్జిక్యూటివ్ను తిడితే మన బాధ్యత అయిపోయినట్టు కాదు. నిజానికి ఇండియాలో డెమోక్రసీ ఖతం అయిపోయింది. ఇట్లా కొన ఊపిరిలో ఉన్నది, ఐసీయూ ఉన్నది, మీడియా అనేది లేదు ఇండియాలో. ఏదో చిన్న చిన్న ఇండిపెండెంట్ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి తప్ప మొత్తం మీడియా అంతా కూడా ఖతం అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి? అన్ని మతాలు, క్రిస్టియన్ మతంలో మోజెస్ నుంచి మొదలుకుంటే, ఇస్లాం మతంలో మొహమ్మద్ సల్లాం, భగవద్గీతలో కృష్ణుడు, అందరూ ఏం చెప్పారంటే సోదర భావం, భాయిచారా, ప్రేమ, లవ్, పొరుగు వారిని ప్రేమించమని చెప్పింది. మతాలు ఏమన్నా చెడు చెప్తున్నాయా? ఆ మత బోధకులు చెడు చెప్తున్నారా? మసీద్లో మంచిగా చెప్తున్నారు కదా, ఏ కత్తులు పట్టుకోమని చెప్తున్నారు మసీద్లో? దేవుడు అదే ఊళ్ళో కూడా చెప్తలేరు. కానీ ఈ దేశంలో మనము డాక్టర్ దగ్గరకు పోయినప్పుడు వెనకడికి ఇట్లా నాడి పట్టుకొని చూస్తుంది, నాక తెరుమంటుంది, కళ్ళు చూస్తుంది. ఇప్పుడు అట్లా లేదు కదా, అన్ని డయాగ్నోసిస్ చేస్తున్నారు. ఫస్ట్ మనం డయాగ్నోసిస్ చేయాలి. దేశంలో డెమోక్రసీ ఏంటి మీద నిలబడ్డది.
గౌరవనీయులు ఆ విషయం చెప్పే ముందు నేను రాజ్యాంగం అనే దాని నుంచే డెమోక్రసీ పుట్టిందనే అంశాన్ని చెప్పదలుచుకున్నాను.
Okay okay right.
భారత రాజ్యాంగం అనేది భారత ప్రజాస్వామ్యాన్ని ఇచ్చింది. భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే బాధ్యతగా మెలుకోవాలనే అంశాన్ని మనము తీసుకోవాలి. ఇక్కడ అంశము గొప్పది ఎంతగా ఉందో దాని పవిత్రత కూడా అంతే ఉందనే విషయాన్ని మనము గమనించుకోవాలి. ప్రజాస్వామ్యము అని ఎప్పుడైతే చెప్తామో ఆ ప్రజాస్వామ్యం అంశంలో రక్షించే వాళ్ళే భక్షిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని మనం కూడా చెప్పక తప్పదు. ఎప్పుడైతే మరి భారత రాజ్యాంగం మనకు భారత ప్రజాస్వామ్యాన్ని ఇచ్చిందో బాధ్యతలను కూడా ఇచ్చింది అంటున్నాం. కానీ పాలించే వ్యక్తికి ఆ బాధ్యత లేదా అనే అంశాన్ని కూడా ఒకవేళ మనం చెప్పుకుంటే అత్యంత గొప్పదైన ప్రజాస్వామ్యము భారతదేశ రాజ్యాంగం ఇచ్చినప్పుడు ఆ పాలకులు ఆ ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్య పాలనను పడదేవిన పడితే బాధ్యతలు అనేటివి ఎక్కడికి వెళ్తాయి?
कि भाई हम किधर जा रहे हैं? 1 किलो तेल घर को ले जाने वाला 100 ग्राम शैम्पू का बड़ा पैकेट ले जाने वाला 1-1 रुपए की पैकेट पे काम चलाने वाला। महंगाई दिन ब दिन बढ़ती जा रही है, इसकी तरफ तवज्जो लोगों की डाइवर्ट करने की तो सद्भावना फोरम की तरफ।
ఎన్ని భేదాలు ఉన్నప్పటికీ, ఎన్ని మతాలు ఉన్నప్పటికీ, ఎన్ని కులాలు ఉన్నప్పటికీ, ఎన్ని ప్రాంతాలు ఉన్నప్పటికీ మనమంతా కూడా భారతీయులంగా కలిసి మెలిసి ఉండడమే మన భారతదేశం యొక్క ఔన్నత్యం. మిత్రులారా, ఈ సద్భావన ఫోరం సదుద్దేశంతో ఒక మంచి పెంపొందించడానికి, మంచి పెంపొందించడం అవసరం అనే ఉద్దేశంతో ఏర్పడినటువంటి సంస్థ. ఇది ఏర్పడినప్పటి నుంచి కూడా మేము దీంట్లో పాల్గొంటున్నాము.
हमारे सामने है, तो ये बड़ी बात है कि हम लोग इस पे आज गुफ्तगू कर रहे हैं। उसकी ज़रूरत है कि आप जैसे दानिश्वर हजरात, सोचने समझने वाले, देश से सच्ची मोहब्बत करने वाले, असल वही लोग हैं जो देश में जो गलत हो रहा है उनके खिलाफ आवाज़ उठाए, बोले। अब हमारे एक साथी श्रीनिवास साहब बड़े खुल के बोले हैं और एक साथी हमारे दबे दबे अंदाज में उसकी निंदा भी करे हैं कि भाई पहले अपन देख लें, हम ऊपर कहाँ जा रहे हैं बोलने के वास्ते बोल के। तो डेमोक्रेसी की जब बात आती है तो मैं ऊपर से ही बात करना पड़ता हूँ कि हमारे रूलर जो मेन हैं वो किस तरह रूलिंग कर रहे हैं, उनके असरात नीचे तक कैसे आ रहे हैं। और इस वक्त हमें सवाल ना पूछने के लिए दूसरी चीज़ों में उलझाया जा रहा है, मजहब के नाम पे, ज़ात के नाम पे, दीगर कम्युनिटीज़ के नाम पे, वक्फ प्रॉपर्टी के नाम पे, तीन तलाक के नाम पे। ये आम आवाम को इससे ज़्यादा दिलचस्पी नहीं है, मगर उनको ज़बरदस्ती उनके जहनों में डाला जा रहा है ताकि हुक्मरानी के तर्ज పరిపాలన చేసేటోళ్ళు పెద్దోళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళ గురించి అడగకూడదు, उनके खिलाफ कुछ नहीं बोलना चाहिए। कि भाई हम किधर जा रहे हैं? 1 किलो तेल घर को ले जाने वाला 100 ग्राम शैम्पू का बड़ा पैकेट ले जाने वाला 1-1 रुपए की पैकेट पे काम चलाने वाला। महंगाई दिन ब दिन बढ़ती जा रही है, इसकी तरफ तवज्जो लोगों की डाइवर्ट करने की तो सद्भावना फोरम की तरफ।
इस वक्त सबसे ज़्यादा एक्टिव पॉलिटिशियन जो आसाम के चीफ मिनिस्टर हैं, वो करप्शन के चार्जेस उनके ऊपर थे, लेकिन जब वो बीजेपी में आ गए तो चीफ मिनिस्टर बन गए। सिर्फ एक दो तीन मिसालें मैं आपके सामने रखा हूं, वरना इस पर एक पूरी किताब लिखी जा सकती है। तो दूसरा सी है करप्शन। करप्शन किस लेवल पर पहुंच गया है, आप उसका अंदाजा इस बात से कीजिए कि अडानी और अंबानी को जो इस दरमियान 10 साल के दौरान में जो कर्जे माफ किए गए, बहुत गरीब लोग हैं ना, ये बहुत गरीब लोग हैं, इनको जो कर्जे माफ किए गए वो है 5 लाख करोड़ रुपए। और आप पूरे मुल्क में 50,000 करोड़ रुपए के कर्जे किसानों के माफ नहीं कर सकते। अभी कल अखबार में आया कि 50,000 रुपए बैंक को देना था, तो बैंक वालों ने उसके घर के सामने वंटा वाल को प्रोग्राम दिया। कितने लोग हैं जो बैंक के लोगों को चकमा देने के लिए सुसाइड कर लिए। तो corruption, criminalisation of politics and corruption. और अब पॉलिटिक्स कॉर्पोरेट हो गया, कॉर्पोरेट पॉलिटिक्स, ये थर्ड सी है।